మీరు ఎప్పుడైనా గమనించారా, గ్రీన్లాండ్ అనే ప్రదేశం ఎప్పుడు మంచుతో కప్పబడి ఉంటుంది. దాదాపు 86% మంచుతోనే కప్పబడి ఉంటుంది. అదే ఐస్లాండ్ అనే ప్రదేశం మొత్తం పచ్చగా కొండలతో మంచిగా కలకల్లాడుతూ ఉంటుంది. అసలు ఆ పేర్లు ఎలా వచ్చాయి? ఏమైనా ఐస్లాండ్ కి గ్రీన్లాండ్ అని, గ్రీన్లాండ్ కి ఐస్లాండ్ అనే పేర్లు ఏమైనా మారిపోయిందా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిజానికి ఇదంతా వైకింగ్స్ ల మాయాతంత్రం. 9వ శతాబ్దంలో నార్వేకి చెందిన ఈ వైకింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొదటగా ఐస్లాండ్ తీరాలకు చేరుకున్నారు. అది చలికాలం అవ్వడం చేత అక్కడ అంతా మంచుతో కప్పబడి ఉండేది. దాని వలనే ఆ ప్లేస్ కి వాళ్ళు ముందుగా ఐస్లాండ్ అని పేరు పెట్టడం జరిగింది. అప్పట్లో ఏం జరిగేదంటే కొత్త ప్లేస్ ఏది కనబడితే దానికి పేరు పెట్టడం మామూలుగా జరిగేది. ఎగ్జాంపుల్ కి ఫ్లోరిడా. ఈ పేరు స్పానిష్ అన్వేషకులు అక్కడికి వెళ్ళినప్పుడు చాలా పూల మైదానాలు చూశారు. అందుకే ఫ్లోరిడా అని పేరు పెట్టారు. దానికి అర్థం ఏంటి అంటే పువ్వుల భూమి అనే అర్థం. కొంతకాలానికి ఈ ఐస్లాండ్ లో ఎవరైతే ఉన్నారో అక్కడ జనసంఖ్య బాగా పెరిగింది. ఆ సమయంలో ఒక వైకింగ్స్, అతని పేరు ఎరిక్ రెడ్, అతను చేసిన బోల్డ్ అన్ని తప్పుల కారణంగా అతన్ని ఆ ఐస్లాండ్ నుండి బహిష్కరించారు. సో అతను ఏం చేశాడంటే అక్కడి నుండి బయలుదేరి ఇంకొక ప్రదేశానికి చేరుకున్నాడు. ఆ ప్లేస్ మొత్తం కూడా ఐస్ తో నిండిపోయి ఉంది. అక్కడికి జనాలు రావాలంటే చాలా కష్టం. దానికి అతను ఏమని చేశాడు అంటే ఏదైతే మంచు కొండలున్నాయో అదంతా పచ్చగా ఉందని చెప్పి దాన్ని గ్రీన్లాండ్ అనే పేరు పెట్టాడు. అక్కడికి జనాలు రప్పించడానికి ఈ పేరు పెట్టాడు. కానీ అక్కడ ఉండేది మాత్రం మంచు. ఐస్లాండ్ కి అక్కడ ఆల్రెడీ జనాలు ఉన్నారు, గ్రీనరీ ఉంది, కానీ దానికి పెట్టిన పేరు ఐస్లాండ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.